వందనాలండి. అయ్యగారికి అమ్మగారికి నా వందనాలండి. కూడి చేరొచ్చిన సంఘస్థులందరికీ నా వందనాలండి. గత నెలంతా దేవుడు మా పట్ల చేసిన మేలులు, ఉపకారాలు, ఆశ్చర్యకార్యాలు బట్టి దేవాది దేవుడికి నిండు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. మరి సెప్టెంబర్ నెల మొదటి ఆదివారం ఇట్టి రీతిగా దేవుడు సజీవ రెక్కల కింద ఉంచాడంటే దేవుడు కృప పెట్టానండి. మరి మేమైతే ఈ ఆగస్టు నెలలో నా భర్త గారికి అయితే 20 దినాల నుంచి పనులైతే లేవు. శ్రమలలో కూడా మేము ఎలాగ బతికామో దేవుడికి మాకు తెలుసండి. ఎందుకంటే ఈ మాట చెప్తున్నానంటే ఎవరికే తెలిసినదే. అదే మా పరిస్థితి బట్టి నేనైతే దేవుడి దగ్గర ఒకటే మొర పెట్టుకున్నానండి. నేను దేవుడి పాదాలు తప్ప నాకు ఏరేది ఏదీ లేదు, అయినా ఆశ్రయించుకుంటాను ఎక్కువ. ఎందుకంటే దేవా, మా కష్టములైనా మమ్మల్ని పోషిస్తావు కదయ్యా, మమ్మల్ని ఎలాగైనా నువ్వు బలపరుస్తావు కదని దేవుడిని నేను ఆధారం చేసుకున్నప్పుడు దేవుడు మరి నాకైతే ప్రతిదినము నేను దేవుడితో అలా మాట్లాడుతూనే ఉంటానండి. అదే దేవుడు మా పట్ల ఏంటంటే నా భర్తకి 20 దినాలు పనులు లేకపోయినా కానీ శ్రమలలో దేవుడు మమ్మల్ని పోషిస్తూనే ఉన్నాడండి. కష్టకాలమందు, దుఃఖ సమయమందు, యాదలందు, ఆ ఇబ్బందుల్లో కూడా నా చిన్న బిడ్డకి జ్వరం, నాకు జ్వరం, ఈ శ్రమల్లోనే మాకు ఎన్నో ఆటుపోట్లు ఉన్నప్పుడు కూడా మేము ఎప్పుడూ బెదరలేదండి. ధైర్యం కలిగే దేవుడి పట్ల, దేవా శ్రమలు మా కొరకేనయ్యా, ఏది జరిగినా నీ చిత్తమే ప్రభా అని మేమైతే ముందుకు సాగుతూనే జరుగుతుందండి. ఒక్కరిని సంఘంలో మీ అందరినీ మరి నేను పేరు ప్రార్థన కోరుకుంటున్నానండి. ఆనాడు మా కుటుంబానికి కూడా దేవుడు ఎంతో తోడుగుండి నా కుటుంబాన్ని పోషించి సంరక్షణిచ్చి దేవుడు మమ్మల్ని నడిపిస్తున్న దేవాది దేవుడికి నిండు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ చిన్న సాక్ష్యం దేవుడు దీవించాలి. ఇంకా నా బిడ్డలు నా కుటుంబం దేవుడి కొరకు ఇంకా ఎదగాలని, బహుకాలంగా దేవుడి కొరకు మేము పని చేయాలని దేవుడి చిన్న సాక్ష్యం దీవించిన.